నేను కూడా ఈ మారుమూలలో పడి ఇబ్బంది పడినా సార్. మా తరఫు నుంచి మీకు సపోర్ట్ చేస్తాను.
నా పేరు నాగరాజు, అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం డబ్బేపల్లి గ్రామం, మేడమలగుంట, రెడ్డివారిపల్లి. నేను చదివింది మొత్తం మా అమ్మమ్మ ఊరు వీరబల్లి, కళ్యావంటపల్లి. మా అమ్మమ్మ వల్ల నేను ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ చిన్నప్పటి నుంచి నాకు స్పోర్ట్స్ అంటే ఇష్టంతో కొంచెము అదే స్పోర్ట్స్ కూడా కొంచెం పోయి తిరుపతికి కోచింగ్ తీసుకున్నాను. చిన్న తిరుపతి రాక్ జిమ్ అనే జిమ్లో కోచింగ్ తీసుకొని అక్కడ కోచ్ వల్ల కొంచెము ఇంకా కొంచెం ప్రాక్టీస్ ఎక్కువ అయ్యి గేమ్కు పోయాను. ఫస్ట్ ఆదోనిలో చేశాను స్టేట్ మీడియట్, అక్కడ గోల్డ్ మెడల్ వచ్చింది. అక్కడ నా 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 ఇంటి అదే నేను కష్టపడే ఫలితం చూసి మళ్ళీ మా జిమ్ మాస్టర్ వలన వీరన్న అనే అతను, నంద్యాల అతను నాకు హిమాచల్ ప్రదేశ్ పిలుచుకొని పోయాడు. అక్కడ గోల్డ్ మెడల్ వచ్చింది. అక్కడ వచ్చిన వల్ల ఇక్కడ మా Vizag steel steel plant employer Bhaskar Rao అతను నేను ఆడే గేమ్ బట్టి అతను ఇంకా కొంచెం పైకి వస్తాడని నన్ను రెండుసార్లు ఇంటర్నేషనల్కి నేపాల్లో తీసుకొని పోయాడు. అక్కడ రెండుసార్లు గోల్డ్ మెడల్ కొట్టాను. నేను ఇంకా ఇంకా పై స్థాయికి పోవాలని నా నేను కోరుకుంటాను. కానీ నాకు కొంచెము సపోర్ట్ లేనందువలన కొంచెం ఇట్లా ఉన్నాను. నా సపోర్ట్ కావాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఒలింపిక్ పోవాలని అనుకుంటాను. మీ మీ సపోర్ట్ ఉంటే నేను ఒలింపిక్ పోతాను. నాకు నా డ్రీమ్ అదే, ఒలింపిక్ గోల్డ్ మెడల్ కొట్టాలని. అంతే.